ఆ ధ్యానించినటువంటి విషయాన్ని మీతో పంచుకోవాలని ఆశపడుతున్నా. ఒకటి ఏంటంటే, ఒకరి పుట్టుక మరొకరికి కలవరం. ఒకరి పుట్టుక మరొకరికి కలవరం, మరికొంతమందికి వధ, మరికొంతమందికి ప్రాణ గండం. ఒకరి పుట్టుక మరొకరికేమో, చెప్పండి, మీరు విన్నదే. అయ్యో కాదు, ఒకరి పుట్టుక మరొకరికేమో కలవరం, కలవరం, ఆందోళన, భయం, మరికొంతమందికేమో ప్రాణగండం. అదేంటనేది మూడే విషయాలు, మూడు వచనాలతోని మ్యాక్సిమం ముగించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. యెషయా గ్రంథము 7వ అధ్యాయము, 7వ అధ్యాయము 14వ వచనం.